ఒకటే చెప్తున్నాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి, తారక్ అన్నకి కూడా, దేవర తర్వాత మంచి సాలిడ్ కంబ్యాక్ అయితే ఇచ్చాడు. నాకు ఎక్కడో కాడ మైనస్ ఉండే, అంటే బాలీవుడ్ ఫిలిం కదా, ఆయనను తక్కువ చేసి చూపిస్తాడు, హృతిక్ ని రేజ్ చేసి చూపిస్తాడని. బట్ ఇక్కడ ఎక్కడ కూడా ఇద్దరిని పోటా పోటీ చూపించారు. ఇందులో ఎవరు హీరోలు కాదు, ఎవరు డామినేషన్ కాదు, స్టోరీ డామినేషన్.
డామినేషన్ ఎవరిది ఎక్కువ ఉందంటారు సినిమాలో? హృతిక్ దా ఎన్టీఆర్ దా?
ఖచ్చితంగా మీరు సినిమాని చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎవరిని ఎవరిని డామినేట్ చేయలేదు, ఇద్దరు పోటాపోటీగా చెప్పారు. నిజంగా చెప్తున్నా కదా, దేవరాకి ఒక్క కాలర్ ఎగరేస్తే ఈ సినిమాకి రెండు కాలర్లు ఎగరేయచ్చు, అంత ఇంపాక్ట్ ఉంది సినిమాకి.
అన్న war 2 సెన్సార్కి వచ్చేటప్పటికి ఎక్కువ సీన్స్ కట్ చేశారని చెప్పి వచ్చింది కదా, ఇప్పుడు ఎలా అనిపించింది? సెన్సార్ బోర్డు తీసేసిన దాంట్లో వల్గారిటీ ఏమైనా కనిపించింది అక్కడ మీకు మిగిలినవి?
సెన్సార్ బోర్డు కట్ చేయడం అయితే మేబీ ట్రూ అయి ఉండొచ్చు. ఒకవేళ సినిమా కట్ చేయడం మంచిదని అయితే నాకైతే అనిపించింది, ఎందుకంటే సినిమా లెంత్ అయిపోయేది. బట్ ఇప్పుడున్నంత వరకు అయితే మీకైతే పక్కా 2.5 అవర్స్ ఒక పక్కా కమర్షియల్ మూవీ అయితే మీరైతే చూడొచ్చు. ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేదు. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ అంటే మైనర్ గా అది మనకు ఇంపాక్ట్ కూడా అనిపించవు, బట్ అవి తప్పించి సినిమా అయితే ఓవరాల్ గా అయితే మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. తారకన చెప్పినట్టు సినిమా అయితే అదిరిపోయింది, బొమ్మ అదిరిపోయింది.
అన్న
అండ్ వాళ్ళ ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్.
ప్రొడ్యూసర్ నాగవంశీ తెలుగులో ఒక రూపాయి ఎక్కువ వసూలు చేయాలన్నారు కదా, ఖచ్చితంగా ఆ విధంగా ఉందా సినిమా? తెలుగు కలెక్షన్స్ పెరుగుతాయి అంటారా?
ఈ వీకెండ్ కి మాత్రం ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు. నాగవంశీ కన్నా కింగ్డమ్ అయితే నన్ను చాలా డిసప్పాయింట్ చేసింది. ఆ సినిమాకి కూడా ఇంత హైప్ ఇచ్చాడు కింగ్డమ్ కి, కానీ కింగ్డమ్ నన్ను ఏమాత్రం సాటిస్ఫాక్షన్ చేయలేదు. బట్ సమ్ టైమ్స్ కొంతమంది జడ్జిమెంట్స్ రాంగ్ అవుతాయి కదా అప్పుడప్పుడు అట్లా. బట్ ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆ వంశీ అన్న తారక్ అన్న మీద నమ్మకంతో సినిమా అనేది డిస్ట్రిబ్యూషన్ చేశాడు. ఆయనకు మంచి లాభాలు వస్తాయి. కింగ్డమ్ తోటి ఏదైతే పోగొట్టుకున్నాడో ఈ సినిమా తోటి కవర్ అవుతుంది.
డబల్ కాలర్ అండి, డబల్ కాలర్ అవుతారు ఎన్టీఆర్ గారు. చాలా బాగుంది, super hit, super blockbuster అండి. అన్ని ప్లస్ అయి ఉన్నాయండి, మైనస్ ఏం లేవు. అందరు చూడొచ్చు, అందరు చూడొచ్చు. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
సార్ గ్రాఫిక్స్ ఎలా ఉన్నాయి
సార్? ఇది మొత్తం బాలీవుడ్ లాగా లేదు, హాలీవుడ్ సినిమా లాగా ఉంది. 100% చూడొచ్చు. బ్యాక్ బ్యాంగ్ అండి అది.
యాక్షన్ సీన్స్ ఇద్దరివి ఈక్వల్ గా ఉన్నాయన్న, ఇద్దరు ఈక్వల్ డామినేటింగ్, ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని లేదు, చాలా బాగా చేశారన్న ఇద్దరు కూడా.
అన్న? గ్రాఫిక్స్ మైనస్ ఉన్నాయని చెప్పి ట్రోల్ చేశారు కదా, ఏం చెప్తారు మీరు?
గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ ఎక్కడ మైనస్ లేదన్న, డాన్స్ ఎక్కడ మైనస్ లేదు, హైట్ ఎక్కడ మైనస్ లేదు, ఎవ్రీథింగ్ ఈక్వల్ ఉంది, హైలైట్ ఉంది, ప్రతిదీ high end, pure action, pure movie, pure story.
అంటే కొంత గతంలో సెన్సార్ 10 minutes వరకు తీసేశారని చెప్పారు కదా, అవి ఎలా అనిపించినాయి?
అట్లా ఏం లేదన్న, సెన్సార్ కూడా మాక్సిమం అయితే తీయలేదు, ఎవ్రీథింగ్ చూపించిన వరకు అయితే కంప్లీట్గా ఉంది, ఎక్కడ పాజ్ అనేది బ్రేక్ అనేది లేదు, సెన్సార్ కటింగ్స్ వల్ల కూడా కంప్లీట్ స్టోరీ లాగానే ఉంది.
హృతిక్ రోషన్కి సాగా బాగా యాక్ట్ చేశారంటారా ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు?
చాలా బాగా యాక్ట్ చేశారు, ఇద్దరు ఈక్వల్ డామినేటింగ్ అనమాట. హృతిక్ రోషన్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్నారు. యా, అతనికి కావాల్సినంత డామినేటింగ్ ఇచ్చింది ఎన్టీఆర్.
అంటే సినిమా బజ్ లేదని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది సినిమా చూసిన తర్వాత నీకు?
లేదు అంటే ఈ రోజే starting, advance booking premiere shows పడలేదు కాబట్టి మీకు అంత బజ్ అనిపించట్లేదు, కానీ చాలా బజ్ వస్తుంది. మేబీ మ్యాట్నీ కల్లా మీకు చాలా బజ్ వస్తుంది, చాలా హై ఎండ్ వస్తుంది.
War 1 1 బాగుందా, War 2 బాగుందా? మీరు
War 2 చాలా బాగుంది. టైగర్ ష్రాఫ్ అక్కడ ఈక్వల్ పోటీ ఇచ్చాడో లేదో తెలియదు కానీ ఇక్కడైతే ఎన్టీఆర్ ఈక్వల్ పోటీ ఇచ్చాడు. హై ఎండ్ అనమాట, చాలా బాగుంది.
గ్రాఫిక్స్ బీజిఎం గురించి ఏం చెప్తారు?
బీజిఎం చాలా బాగుందన్న, గ్రాఫిక్స్ ఎక్కడ మైనస్ లేదు, విఎఫ్ఎక్స్ అనేది కంప్లీట్ ప్యూరే ఉంది, వేరే మూవీస్తో కంపేర్ చేయలేము. సో చాలా బాగుంది.
ఒక మాటలో War 2 గురించి ఏం చెప్తానా?
War 3లో ఎన్టీఆర్ డెఫినెట్లీ ఉంటారు, ఒక క్యామియో రోల్ అన్నా కన్ఫర్మ్ పడుతుంది, ఎందుకంటే War 2 ఎండ్లో మనకి హీల్ బి బ్యాక్ అన్నట్టుగా వచ్చింది. సో క్యామియో రోల్ ఎవరిది లేదు.
ఇందులో క్యామియో రోల్ ఎవరిదైనా ఉందా?
సో కంప్లీట్ ప్యూర్ మూవీ అనమాట,
అన్న ఒక మాటలో War 2 గురించి ఏం చెప్తావు?
high and pure action mass movie,
ఖచ్చితంగా చూడొచ్చు అంటారా?
డెఫినెట్లీ చూడొచ్చు.
పైకి రేటింగ్ ఎలా ఇస్తారు?
4.5.
ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు, ఎందుకంటే కంటిన్యూ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, ఫైట్ సీన్స్ ఉన్నాయి. ఎటు వచ్చి సాంగ్స్ డిసప్పాయింట్ చేసి ఉండొచ్చు కానీ ఫ్యాన్స్ని, మిగిలినంతా కూడా సినిమా పర్ఫెక్ట్, చాలా బాగుంది.
అన్న ట్రైలర్లో గ్రాఫిక్స్
War 2 అయితే హిట్, కంప్లీట్ హిట్. అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఇలా కాలర్ ఎగరేసి చెప్పుకోవచ్చు.
అటు
వీళ్ళు అందులో అంతమంది, అంటే నేను కూలీ చూడలేదు, అందులో అంతమంది ఉన్నా ఇందులో వీళ్ళిద్దరూ సరిపోతారు.
అన్న ట్రైలర్ గ్రాఫిక్స్ చూసి చాలా మంది కూడా బాగాలేదని చెప్పారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది?
యా యా కొంచెం ఏమంటారు, ట్రైలర్లో చూపించాడు కదా వాటర్లో చేజింగ్ సీన్, అది కొంచెం అంత అనిపించదు కానీ మిగిలినంతా పర్ఫెక్ట్గా ఉంది.
ఓవరాల్ గా War 2 గురించి ఏం చెప్తానా?
War 2 hit, no doubt, unanimously hit. అది
అంటే War 1 మించి ఉందంటారా War 2?
War 1 మించాం, 1 మించాం.
ఇప్పుడు మెయిన్ డామినేషన్ రోలింగ్ ఎవరిది అనిపించింది? హృతిక్ రోషన్ గారిదా, జూనియర్ ఎన్టీఆర్ గారిదా?
NTR Completely NTR domination.
NTR. అంటే ఎన్టీఆర్ గారు గెస్ట్ రోల్ అని చెప్పారు, ఇప్పుడు main leading
Guest role కాదు, అంటే సింపుల్గా చెప్పాలంటే ఎన్టీఆర్ఏ హీరో. అంటే వార్ సిరీస్కి మొత్తానికి కబీర్ హృతిక్ రోషన్ హీరో అవ్వచ్చేమో కానీ ఈ సినిమాలో మాత్రం War 2కి ఎన్టీఆర్ హీరో.
జూనియర్
అన్న War 2 మూవీలో హీరోయిన్ లేదంటున్నారు ఎన్టీఆర్ కు, సో దానికి ఏం చెప్తారు మరి?
లేదు, ఎన్టీఆర్కి హీరోయిన్ అవసరం లేదు, ఎందుకంటే అసలు హృతిక్ రోషన్కి ఉన్న హీరోయిన్కి అంత ఇంపార్టెన్స్ లేదు. ఆమె కూడా ఒక రా ఏజెంట్ గానే ఉంటుంది అంతే తప్ప హీరోయిన్కి అంత ఇంపార్టెన్స్ లేదు.
ఓకే. అంటే ఎన్టీఆర్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడుతూ నా తాతగారు ఆశీస్సులు ఉండగా ఎంతమంది నన్ను తొక్కినా కానీ నేను ఎదుగుతూనే ఉంటాను అన్నారు.
ఎన్టీఆర్కి పెట్టినా కూడా ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు.
మరి ఆ సినిమాతో ఖచ్చితంగా సమాధానం చెప్పారంటారా?
అంటే కూలీ గురించి అన్నారేమో బహుశా, అందులో అంతమంది ఉన్నారు, ఇందులో తను ఒక్కడే ఉన్నాడు కదా, సో బహుశా దాని గురించి అని ఉండొచ్చు.
ఓకే, సినిమాలో ప్లస్ ఏంటన్న War 2లో?
ఎన్టీఆర్, హృతిక్ రోషన్, అయన్ ముఖర్జీ డైరెక్షన్ అయితే కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే.
సినిమాకి బజ్ లేదు, అసలు ప్రీమియర్ షో లేవు, టికెట్ రేట్లు లేవు అన్నారు కదా, అప్పుడు ఏం చెప్తారు మీరు?
ఎస్, సినిమాకి బజ్ లేదు, ఆ బజ్ ఇప్పుడు థియేటర్లకే తీసుకొస్తుంది, అందరు ఖచ్చితంగా తీసుకొస్తుంది.
ఒక్క మాటలో War 2 గురించి ఏం చెప్తావు జూనియర్ ఎన్టీఆర్ గురించి?
War 2లో ఎన్టీఆర్ హీరో, ఇదే ఫైనల్ వెర్డిక్ట్.